అందరికీ నమస్కారం. నా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నా పేరు గౌరీ, మాది pithapuram టౌన్ జనసేన సభ్యురాలు నేను. అయితే రోజు నేను ఇన్స్టాగ్రామ్లో కళ్యాణ్ అనే పైన వీడియోలు పెడుతూ ఉంటాను, అప్డేట్స్ అన్నీ పెడుతూ ఉంటాను. అలాగా పార్టీకి సంబంధించి అలాగే మూవీకి సంబంధించి కళ్యాణ్ అని ఇవి ఏ వీడియోస్ అయినా సరే నేను షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు వీడియో షేర్ చేద్దామని తీసేసరికి ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ అయితే వైరల్ అవుతుంది. ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్ ఏదైతే ఉందో అది మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. జగనన్న జోలికి వస్తే నీ పరిస్థితి ఇది అని చెప్పి ఫోటో వేసి శ్రద్ధాంజలి అని చెప్పేసి ఫోటోను ఒకటి వైరల్ చేస్తున్నారు. ఇది ఇంకా ఎన్ని అకౌంట్లు క్రియేట్ చేశారో, ఎంతమందికి షేర్ చేశారో, ఎంతమంది ఇంకా షేర్ చేశారో మనకు తెలీదు. ప్రస్తుతం ఏపీ ఉప ముఖ్యమంత్రిగా ఉంటున్న pawan kalyan గారికి శ్రద్ధాంజలి అన్న ఫోటో ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతుంది అంటే దీనికి కారణం మన చేతకాంతనమా? కళ్యాణ్ అని ఏం వచ్చినా ఎవరిని ఏమనకండి, ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో ఎవరిపైన నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. మనం ప్రజల కోసం ఉన్నాం, ప్రజలకు ఏదైనా చేద్దాం, మీరు అస్సలు కోపాలు తెచ్చుకోకండి, మీరు ఎవరికి కామెంట్స్ పెట్టకండి, ఏది చేయకండి అని చెప్పేసి కళ్యాణ్ అని ఎలా జన సైనికుల్ని, వీర మహిళల్ని, పార్టీ వాళ్ళని, ఫ్యాన్స్ని అందరినీ ఆపుతూ ఉన్నారు. ఇప్పుడు దాకా ఎన్ని అఘాయిత్యాలు జరిగినా, రాష్ట్రంలో ఎంత దుర్మార్గపు రాజకీయం జరిగినా, ఒకప్పుడు జగన్ గెలిపించారు ప్రజలందరూను. ఆయన పనికొచ్చే పని ఇంత చేయలేదు, కానీ ఏదైనా సోషల్ మీడియాలో ఇలాంటివి ఏమైనా వచ్చినా, ఏదైనా వచ్చినా తీసుకెళ్ళి కొట్టడం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు, పార్టీ వాళ్ళ మీద కేసులు, ఎన్ని రకాలుగా హింసించాలో పూర్తిగా అన్ని రకాలుగా హింసించారు. మా ఇంటిపైన నేను జనసేన జెండా కట్టుకుంటే 5 సంవత్సరాల పాటు దాన్ని తీస్తా కట్టడం, తీస్తా కట్టడం, వాళ్ళు తీయడం నేను కట్టడం, వాళ్ళు తీయడం, కనీసం జెండా కూడా ఎగరనివ్వలేదు వాళ్ళు. పార్టీ జెండాని మా ఇంటిపైన ఎగరనివ్వలేదు. అలాగే స్టేట్ అంతా కూడా పార్టీ జెండా కనబడకుండా చేద్దామని చూసారు వాళ్ళు. అయినా సరే ప్రజల కోసం నిలబడిన నాయకుడు కాబట్టి, ఆయన ప్రజల కష్టాన్ని గుర్తించాడు కాబట్టి, ఆయన అంత క్రేజ్ ఉండి, అంత విలువ ఉండి, ఆయనకి అంత సంపాదించుకునే కాలు కింద కూడా పెట్టని అవసరం లేని మనిషి ఇప్పుడు ప్రజల కోసం రోడ్ల మీద దగ్గర ప్రజల కోసం లక్షలు కోట్లు దానాలు చేసి, ఇప్పుడు కనీసం గవర్నమెంట్కి సంబంధించి ఒక రూపాయి నేను వాడను, నాకు ఇచ్చే జీతభత్యాలు కూడా నేను తీసుకోను, కనీసం ఒక్క రూపాయి గవర్నమెంట్ కూడా తీసుకోకుండా ఆయన కోట్ల కోట్ల వరదలు, ఇప్పుడు మన వరదలు వచ్చి 6 కోట్ల రూపాయలు, పంచాయతీలకి 1,00,000 రూపాయలు, ఎవ్వరు బాధను వస్తే వాళ్ళకి ఎంత కావాలో అంత అవసరం, వైద్యం, విద్య, వసతులు అన్నీ చూసుకుంటున్నారు ఆయన. కనీసం 5 సంవత్సరాలు నువ్వు రాజకీయంలో సీఎం కింద ఉండి 150 మందికి పైగా ఎమ్మెల్యేలు ఉండి కనీసం రోడ్లు వేయలేరు, పిల్లలకు ఉద్యోగాలు లేవు, వైద్య సదుపాయాలు లేవు, డ్రైనేజీలు లేవు, వరదల ముప్పుకు కూడా కారణం జగనే, అన్నిటికీ కారణం జగనే. ఇన్ని అరాచకాలు చేసిన వ్యక్తి మీకు కనిపించట్లేదు. దేశం కోసం, ప్రజల కోసం ఉన్నదంతా వదిలేసుకొని, కుటుంబాన్ని వదిలేసుకొని ప్రజల కోసం ఎండనక వాననక ఎక్కడ పడితే అక్కడ తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకొని సమస్యలు తీర్చి 3 నెలలు బట్టి ఆయన తిండి నిద్ర ఏమి దాహం లేకుండా మనిషి అలా పాడైపోయాడు. అలాంటి మంచి వ్యక్తి మీద మీరు ఎలాంటి పోస్టులు ఎలా పెడుతున్నారు? రాష్ట్రాన్ని దేశాన్ని దోచుకున్న రాజకీయ నాయకుల మీద పోస్టులు పెట్టడానికి ధైర్యం లేదు. మంచి వ్యక్తులు నాశనం చేసేలా, వచ్చిన మంచి వ్యక్తిని ఎల్లగొట్టేలా ఇంకెన్ని రోజులు ఈ పోస్టులు పెడతారు? అధికారం వచ్చాక కూడా సీఎం పదవి ఆయన అనుభవిస్తున్నప్పుడు కూడా ఆయన మీద ఇలాంటి పోస్టులు రన్ అవుతున్నాయంటే మన చేతకంతనం. కళ్యాణ్ అని చెప్తారు, మీరు చేయకండి, మీరేమనకండి అని. ఎంతవరకు ఓర్పు, ఎంతవరకు మనం వదిలేయాలి? అన్నీ వదిలేయడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది ఈరోజు. మనం అన్నీ మూసుకొని ఉండడం వల్ల, ఓపిక పట్టడం వల్ల వచ్చిన పరిస్థితి ఇది. ఇలాంటి పోస్టులు ఎంకరేజ్ చేస్తున్నారు. వెంటనే ఈ పోస్ట్ని తొలగించాలి. పోస్ట్ ఎవరైతే పెట్టారో, ఆ ఫార్వర్డింగ్ ఎవరైతే నెట్వర్క్ నడిపిస్తున్నారో ఈ మొత్తం అందరినీ కూడా శిక్షించాలి. నేను మార్నింగ్ వెళ్ళి pithapuram పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చాను. ఈవినింగ్ మనకి చెప్తానన్నారు. ఈవినింగ్ కూడా మళ్ళీ నేను 5 గంటలకు వెళ్తాను. ఇలాంటి పోస్టులు ఎక్కడ కూడా సోషల్ మీడియాలో పెట్టకూడదు, కానీ పెడుతున్నారు. పెట్టిన వాళ్ళు ఏం చేస్తున్నారు మీరు? ఇదే పోస్టు జగన్ మీద ఎవరైనా పెట్టుంటే లాస్ట్ 5 సంవత్సరాల్లో ఏమన్నా చిన్న కామెంట్ పెడితేనే వాళ్ళని ఈడ్చుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో పెట్టేసి కుమ్మేసి చంపేసి ప్రజల్ని సర్వనాశనం చేసి అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని నాశనం చేసిన జగన్ కోసం ఇలాంటి పోస్టు పెట్టాడు. జగన్ అన్న జోలికి వస్తే పరిస్థితి ఇదంట. రమ్మనండి, ఎవడొస్తాడో. కళ్యాణ్ అన్ని మీదకి రావాలంటే ఎంతో మంది కోట్ల మంది ప్రజలను దాటుకుని అన్ని మీదకి వెళ్ళాలి. వాళ్ళందరి దాకా ఎందుకు? నాకు శ్రద్ధాంజలి పెట్టేసి అప్పుడు కళ్యాణ్ అన్ని మీదకి వెళ్ళమనండి. ఏం జరుగుతుంది రాష్ట్రంలో? మంచి చేసే మనుషులను బతకనివ్వరా? ఎలాంటి మనిషి ప్రజల కోసం వచ్చి ఇంత కష్టపడుతుంటే ఎలా కులంగా ఉంది మీకు? నచ్చినట్టు పోస్టులు పెడుతున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. మొన్న pithapuram జగన్ వచ్చాడు. దేనికి వచ్చాడు? వరద బాధితులను పరామర్శించడానికి వచ్చాడు. ఎక్కడికి వెళ్ళాడు? ఆయన జగనన్న కాలనీ అని చెప్పేసి గొల్లప్రోలు మండలంలో ఇల్లులు ఎక్కడో పొలాల్లో మూల చివరి కట్టేసిస్తే మొత్తం బిల్డింగులన్నీ మునిగిపోయే వరదకి బురదలో ఉన్నారు అందరూను. ఆ జగనన్న కాలనీ మునిగిపోయింది pithapuramలో. గొల్లప్రోలు ఏమో సూరవరపేట మునిగిపోయింది. పడవలు వేసుకొని వెళ్ళే పరిస్థితి, మంచినీళ్ళు లేవు, రోడ్లు లేవు, దిక్కు దివానా లేదు. అలా మునిగిపోయిన ప్లేసులు రెండింటికి వెళ్లకుండా ఎవరినో ఫ్రెండ్ అని కలవడానికి, ఎవడో రాజకీయ వ్యక్తిని కలవడానికి వెళ్ళి pithapuramలో pawan kalyan ఏం చేయలేదు, ఎవరిని సరిగా చూసుకోలేదు అని నిందలేస్తున్నారు. pawan kalyan చేశారా చేయలేదా ప్రజలు చూశారు. ఆ నిర్ణయమే కదా. ఎలక్షన్లో నీకు 11 సీట్లు వచ్చాయి.
ఆ నిర్ణయమే కదా, ప్రజలు ఇచ్చిందే కదా అది. నీకు వచ్చిన 11 సీట్లను అవి కూడా నువ్వు కొత్తగా పెట్టుకున్న క్యాండిడేట్లు కాబట్టి ఏదో కింద మీద వేసి దొర్లిచ్చారు. ఎమ్మెల్యేలు అందరినీ పెట్టుకొని అసెంబ్లీకి వెళ్ళావు, అసెంబ్లీలో ఏమైనా మాట్లాడేవా? అసెంబ్లీలో ఉన్నావా 2 నిమిషాలు? ఎలా ఉంటావు? పనికి మాలిన పనులు చేసి ఎలా ఉంటావు? మళ్ళీ వాడికి వీళ్ళందరూ తోకలు తోకలు తోక కుచ్చులును కామెంట్లు పెట్టడానికి, వీడియోలు పెట్టడానికి చేతకంతనం అనుకుంటున్నారా? ఎంతకాలం ఆగుతారు? పెట్టండి పోస్టులు ఎన్ని పెడతారో పెట్టండి, మీకు సరదా తీరే వరకు మేము ఏం చేయాలో మేము చేస్తాం. ఏం చేశాడు జగను? జగన్ జగన్ జగను ఏం చేశాడు జగను? రాష్ట్రాన్ని ముంచేశాడు. సిగ్గు సరం ఉండాల. 700 కోట్లు పెట్టి రాయల మీద బొమ్మలు వేయించుకున్నాడు. 700 కోట్లు ఎంతమందికి పనికొస్తుంది? ఎంతమందికి ఉపయోగపడుతుంది ప్రజలకి? అందులో 400 కోట్లు పెడితే రాష్ట్రం అంతా రోడ్లు వచ్చేస్తాయి, మొత్తం స్ట్రీట్ లైట్లు వేయించవచ్చు, పొలాలకి వెళ్ళే నీరంతా శుభ్రం చేయించవచ్చు, పూడికలు తీయించవచ్చు, పిల్లలకు ఉద్యోగాలు వేయించవచ్చు. 500 కోట్ల రూపాయలు పెట్టి స్నాక్స్ ఎగ్గపప్పులు తిన్నారట. ఇంట్లో తిండి తినర్లో ఉంది, మరి ప్రజల సొమ్ము కావాలి. 500-600 కోట్లు ఖర్చు పెట్టేమో బిల్డింగ్ కట్టుకున్నారు. కొండను మొత్తం తవ్వేసి రుషికొండని ఎదురెళ్ళి వాళ్ళని చంపేశారు, ఎదురొచ్చి వాళ్ళని చంపేశారు. ఎవడో కష్టపడి సంపాదించుకున్న పొలాలు మీద పేర్లన్నీ మీరు వేయించుకున్నారు. ఎదురు సమాధానం చెప్తే చంపి పాడేశారు. ఏమైనా ఇలాంటి పోస్టులు పెడితే దేకరించేశారు. కళ్యాణ్ అని మీద పోస్ట్ పెడతారా మీరు డైరెక్ట్? ఒళ్ళు ఎలా ఉందేంటి? ఇంక ఇదే బతుక ఎప్పుడూను? ఎప్పుడు ఎదుటాన్ని బాగు చేసి వాడిని, మంచి చేసి వాడిని చంపడమేనా మీ బతుకు? ఎంకరేజ్ చేసే వాళ్ళకి, షేర్ చేసే వాళ్ళకి అందరికీ చెప్తున్నాను నేను, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. సోషల్ మీడియా ఉంది కదా అని ఏది పడితే అది అప్లోడ్ చేస్తే బాగోదు. మొత్తం ఇది వీడియో స్టార్టింగ్ ఎవరు పెట్టారు, ఎక్కడి నుంచి ఎవరు షేర్ చేసుకున్నారు, ఎవరు మళ్ళీ పెడుతున్నారు, మొత్తం అంతా లిస్టు సాయంత్రం వస్తుంది. వెంటనే పోస్టు తొలగించండి. ఇలాంటి ఏమైనా పోస్టులు ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఏమైనా ఉంటే వెంటనే తొలగించండి. మీ మంచి కోసమే చెప్తున్నాను. కళ్యాణాన్ని జోలుకు వస్తే కళ్యాణాన్ని దాకా వెళ్ళవసరం లేదు, మేమే తోలు తీసేస్తాం, మేమే రోడ్డు మీద దేకరించేస్తాం, మేము చాలు మీకు, అన్నీ అవసరం లేదు. అన్నీ ప్రజలకు అండగా ఉంటాడు, అన్నీకి మేమందరం అండగా ఉంటాం. అన్నీ జోలుకు వస్తే ఊరుకునేది అయితే లేదు. మీకు ఎవరికైనా ప్రాణాల మీద హోప్ లేకపోతే ఇలాంటి పోస్టులు పెట్టండి.
ఓకేనా? పనికొచ్చి ఎదవలైతే పోస్టులు పెట్టండి, జగన్ మీద పెట్టండి అయ్యా. ఏం చేశాడు 5 సంవత్సరాలు? పని చేసే వ్యక్తి మీద పెట్టడం కాదు, ఆయన ప్రజలకు ఏం చేస్తున్నాడు, రాష్ట్రంలో ఏం చేస్తున్నాడు. 5 శాఖలు తీసుకున్నాడు ఆయన, 5 శాఖలు ప్రక్షాళన చేసి పడేస్తాడు ఆయన. 3 నెలలకే రాష్ట్రాన్ని మార్చేస్తున్నాడు ఆయన, దేశ రాజకీయాలు మార్చేసాడు ఆయన. ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చిన పాపాన పోలేదు, ఒక్కరోజు ప్రజల గురించి మాట్లాడిన పాపాన పోలేదు. ఎంతసేపు తిట్టడమో తిట్టడమో తిట్టడమో, నోరేసుకొని పడిపోవడం. ఇంక ఇదే చేతనైంది మీ ఎమ్మెల్యేలకి, మీ మాజీ సీఎంకి. బుద్ధి, జ్ఞానం, బుర్ర ఏమన్నా ఉందా? ఏమీ లేదు. ఏది పడితే అది సోషల్ మీడియాలో పెట్టేయడమే. నీకేమైనా చేశాడా జగను? ఏం చేశాడు? దొబ్బి తిన్నారు మొత్తం రాష్ట్రాన్ని. ఏం తీసినా ఒక రూపాయి లేదు. లక్షల లక్షల కోట్లు తినడానికి, స్నాక్స్కి లక్షల లక్షల కోట్లు, బొమ్మల మీద రాయిల మీద బొమ్మలు వేయించుకోవడానికి. నీదా సొమ్ము? నువ్వు ఇచ్చావా పొలము నీ బొమ్మ వేయించుకోవడానికి? లేదంటే పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు అందరూ నువ్వు పార్టీ ఆఫీస్ డబ్బులు తినండి, పార్టీ నిధుల నుంచి తినేసి దొబ్బి తినండి అని ఎవడైనా ఇచ్చాడా మీకు? అన్ని దౌర్జన్యాలే, అన్ని కేసులే, ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టేశారు. ఎవరు ఎదురు వెళ్తే వాళ్ళు కేసులు పెట్టేయడమే. అన్యాయం అని అడిగడం పాపం, నోట్లోంచి అడగడం పాపం, చంపేయడం. ఇన్ని చేసిన అతని మీద పెట్టడానికి మీకు రాలేదు. ప్రజల కోసం బతికే వ్యక్తి మీద, అంత క్రేజ్ ఉన్న వ్యక్తి, ఇన్ని కోట్ల మంది ఇష్టపడే వ్యక్తి, అన్నీ వదులుకొని ప్రజల కోసం వచ్చి ఏదో సేవ చేస్తుంటే మీకు ఇలా ఉంది. ఈ పోస్ట్ని వెంటనే తొలగించండి. ఇలాంటి పోస్టులు ఇదనే కాదు, చాలా పోస్టులు వచ్చాయి. ఇలాంటివి చాలా మానసిక వేదన కలిగిస్తున్నాయి. అంత క్రేజ్ ఉన్న వ్యక్తి గౌరవం పోయేలాగా మీకు నచ్చినట్లు పోస్టులు ఎలా పెడతారు మీరు? మీ గురించి పెట్టుకోండి, మీరు చచ్చిపోయారని శ్రద్ధాంజలి పెట్టుకోండి సరదాగా ఉంటే. ఇంకొకసారి కళ్యాణ్ పైన కానీ ఎటువంటి మెసేజ్లు కానీ ఇన్స్టాగ్రాముల్లో, సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టి ఇలాంటి శ్రద్ధాంజలి, చచ్చిపోయారు, చంపేస్తాము ఇలాంటివి ఏమైనా పెట్టారంటే మాత్రం అస్సలు బాగోదు చెప్తున్నాం. మా ఓపికకి సహనం ఇంకా అయిపోయింది. ఓపిక ఎంత పట్టామో అంతవరకే. ఓపిక సహనం పోయిందంటే మాత్రం మీరు చాలా కష్టం. ఇప్పటికైనా మారండి. ప్రజలకు మంచి చేసే వాళ్ళు ఎవరో, చేయలేని వాళ్ళు ఎవరో ఇంకా తెలియపోతే, ఇంకా ఇంగితం లేకపోతే, ఇంకా కళ్ళు దొబ్బెత్తే మేమేం చేస్తాం?
ఎవరు కూడా ఏం చేయలేరు. రాష్ట్రంలో ఇంత మంచి జరుగుతుంది 3 నెలల నుంచి, కనిపించట్లేదా? పోస్టులు పెడుతున్నారు. పోస్టులు పెట్టకూడదు అంటే పెట్టకూడదు, పోస్టులన్నీ డిలీట్ కొట్టాలి. ఇది ఒక్కరికి చెప్పే విషయం కాదు. కళ్యాణాన్ని పైన నెగిటివ్గా పెట్టే పోస్టులన్నీ కూడా ఈ క్షణమే ఆల్రెడీ పెట్టేసి ఉన్నవి, పెడదామని ఉన్నవి అన్నీ కూడా డిలీట్ కొట్టండి. ఒక్క పోస్ట్ కూడా ఇన్స్టాగ్రామ్లో గట్రా కనిపించకూడదు, సోషల్ మీడియాలో కనిపించకూడదు. దయచేసి అందరూ స్పందించండి. ఇలా పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేయకండి. మంచి చెడు తెలుసుకోండి. మనిషి కొద్దిగా దేవుడు కొద్దిగా జ్ఞానం ఇచ్చాడు కదా, ఏం జరుగుతుందో ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకొని కొద్దిగా మారండి. వాళ్ళకి ఎలాగా బుద్ధి లేదు. రాష్ట్రాన్ని 5 ఏళ్ళు పరిపాలించి మొత్తం ముంచేశారు, తినేశారు, ఉన్నకాడికి మొత్తం నాశనం చేశారు. ఇప్పుడు అవి పోడ్చాలంటే ఆ మనిషికి నిద్ర లేదు, తిండి లేదు, ఏమీ లేదు. 3 నెలలు బట్టి సొంత డబ్బు వరద బాధితులకి ఇచ్చాడు ఆయన 6 కోట్ల రూపాయలు. నువ్వు కోటి రూపాయలు ఇచ్చానని చెప్పుకున్నావు, ఎవరికి ఇచ్చావు, ఎక్కడ ఖర్చు పెట్టావు? నేనే చెప్పేస్తాను 10 కోట్లు ఇచ్చానని. రుజువు సాక్ష్యాలు వద్దా? ఎవరికి ఇచ్చావు నువ్వు కోటి రూపాయలు? ఆర్మీ వాళ్ళు చనిపోతే వాళ్ళ సహాయ నిధికి కళ్యాణాన్ని కోటి రూపాయలు ఇస్తే 500 రూపాయలు డిబ్బీలు వేసావు నువ్వు, అడుక్కుని ఏదోలాగా. మళ్ళీ మాజీ సీఎం నువ్వు 500 రూపాయలు వేసావు. వీళ్ళందరికీ నెత్తి మీద దండాలెట్టి చేతులు ఎడితే పనులు అవ్వవు, పనులు చేయాల. నువ్వు చెయ్యడత్తే మునిగిపోతారు తప్ప దాని పనికొచ్చేది ఏముండదు. నువ్వు ముద్దులెట్టేసి చేతుల మీద నెత్తుల మీద దండాలు ఎట్టేసి ఇప్పటికైనా ఆపండి. సోషల్ మీడియాలో కానీ బయట కానీ కళ్యాణ్ మీద ఎలిగేషన్స్ తేవడం, ఆయనకి కించపరిచేలాగా, ఆయన గౌరవాన్ని పోగొట్టేలాగా పెట్టడం, ఇలాంటివన్నీ ఆయన సహిస్తాడు. దేవుడైనా ఆయన దేవుడు, ఎవరేమన్నా నా బిడ్డలే అనుకుంటాడు ఆయన. జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు అనుకోర్రోయ్, తొక్కి నార తీసేస్తారు. మేమంతా ఆపుకున్న చాలు, ఇంకా అలాంటివి ఏం మీరు ఉడుకుతాయి అనుకోకండి. రాష్ట్రం మారింది, పాలన మారింది, రాముడు వచ్చాడు.